పల్నాడు జిల్లాలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజల అధికార యంత్రాంగం తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద్ రెడ్డి గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకు సాదర స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. సార్, ఈ జిల్లాలో 527 గ్రామ పంచాయతీలు, 6 యుఎల్బి, 2 నగర పంచాయతీలు ఉన్నాయి. ఇప్పటిదాకా 8 థీమ్లో నిర్వహించిన సాసా కార్యక్రమంలో జిల్లా నుంచి ప్రతి నెల 13 డిపార్ట్మెంట్ సమన్వయంతో 5 లక్షల మంది పైగా ప్రజలు పాల్గొని జన్ భాగీదారీ జన్ ఆందోళన్కు ఉదాహరణగా నిలిచారు. యుఎల్బీస్లో 93% డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది. ఇందులో 42% చెత్త సేకరణ జరిగిన చోటే వేస్ట్ సెగ్రిగేషన్ కూడా జరుగుతుంది. అలాగే పంచాయతీల్లో 50% door to door waste collection and source వద్దే 20% వేస్ట్ సెగ్రిగేషన్ జరుగుతుంది సార్. ఓడిఎఫ్ ప్లస్ విలేజెస్ 50% ఉన్నాయి. డిసెంబర్ నెల ఆఖరికి 100% ఇంటి వద్దే వేస్ట్ కలెక్షన్, సెగ్రిగేషన్ మరియు 100% ODF plus villages declaration చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం సార్. ఈ వేస్ట్ కలెక్షన్ ఒక యుఎల్బిలో చేస్తున్నాం సార్. డిసెంబర్ నాటికి అన్ని మున్సిపాలిటీలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధం చేస్తాం సార్. ప్రతి యుఎల్బిలో ఉన్న లెగసీ వేస్ట్ను పూర్తిగా తొలగించడం జరిగింది సార్. 1,42,000 హౌస్ హోల్డ్స్కు కిచెన్ గార్డెనింగ్ చేసేలా ప్రోత్సహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 466 క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ని గుర్తించి వాటిని అక్టోబర్ 2 నాటికి పూర్తిగా శుభ్రం చేస్తాం. 2788 పారిశుద్ధ్య కార్మికుల కోసం ప్రత్యేక ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నాం సార్. సర్కులర్ ఎకానమీ థీమ్లో ఈ జిల్లాలో 4 యుఎల్బి వ్యర్థాలను జిందల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్కి తరలిస్తున్నాం సార్. అలాగే మున్సిపల్ వ్యర్థాన్ని ఆర్డిఎఫ్ కోసం సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపే ప్రక్రియ కూడా నిర్వహిస్తున్నాం.
మహాత్మా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న మీరే సార్ మా అందరికీ ఆదర్శం. మీ ఆశయాలకు అనుకూలంగా పని చేసి 100% లక్ష్యాల్ని చేరుకొని స్వచ్ఛ పల్నాడు జిల్లాగా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం తెలియజేస్తున్నాను సార్.
ఈ కార్యక్రమాన్ని తొలి పలుకులతో ప్రారంభించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు మేడం. ఇప్పుడు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఇప్పుడు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వేయించేయుచున్న సీఎం చంద్రబాబు గారికి స్వాగతం తెలియజేస్తున్న పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయక్. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వేయించేయుచున్న సీఎం చంద్రబాబు గారికి స్వాగతం తెలియజేస్తున్న పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయక్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాచర్లకు వేయించేస్తున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దిగపు శ్రీనివాసరెడ్డి బుల్లిరెడ్డి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాచర్లకు వేయించేస్తున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దిగపు శ్రీనివాసరెడ్డి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వేయించేయుచున్న సీఎం చంద్రబాబు గారికి స్వాగతం తెలియజేస్తున్న పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయక్. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వేయించేయుచున్న సీఎం చంద్రబాబు గారికి స్వాగతం తెలియజేస్తున్న పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్ష సీఎం చంద్రబాబు ఈ నెల 20వ తేదీ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మాచర్ల పట్టణానికి వస్తున్న సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల, జిల్లా ఎస్పీ కృష్ణారావు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి రూట్ మ్యాప్ను పరిశీలించారు. పట్టణంలోని సెంటాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో హెలిప్యాడ్ దిగేందుకు స్థలాన్ని పరిశీలించారు. అదేవిధంగా శ్రీశైలం రోడ్డులోని R&B ప్రాంగణంలో ప్రజావేదిక సభ స్థలాన్ని పరిశీలించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు మొక్కలు నాటే కార్యక్రమం సందర్భంగా యాదవుల బజారుకు వెళ్లే రహదారి వద్ద స్థలాన్ని పరిశీలించారు. అదేవిధంగా యాదవుల బజార్లో అత్యంత దారుణ స్థితిలో ఉన్న వారిని గుర్తించి వారికి P4 కార్యక్రమంలో భాగంగా వారిని కలవనున్నట్లు సమాచారం. అనంతరం ప్రజావేదిక బహిరంగ సభలో సీఎం చంద్రబాబు ప్రసంగించనున్నారు. ఆ తర్వాత మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశం కానున్నారు. శనివారం ఉదయం 11 గంటలకు మాచర్లకు రానున్నట్లు అధికారులు
Good morning అండి.
మా ప్రాణాలు మొహాలు ఇంట్లో వాళ్ళు గుర్తుపట్టకుండా అయిపోతుంది.
ఆగు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మాచర్లకు వేంచేస్తున్న అపర భగీరథుడు, అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనస్వాగతం పలుకుతున్న మాజీ కౌన్సిలర్ షేక్ జానీ. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మాచర్లకు వేంచేస్తున్న అపర భగీరథుడు, అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనస్వాగతం పలుకుతున్న మాజీ కౌన్సిలర్ షేక్ జానీ. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాచర్ల వేంచేయుచున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల జనసేన నాయకులు బత్తుల బాబురావు, వకీల్ సాబ్. సీఎం చంద్రబాబు నాయుడు గారికి మాచర్లకు వేంచేయుచున్న సందర్భంగా స్వాగతం తెలియజేస్తున్న జనసేన నాయకులు బత్తుల బాబురావు, వకీల్ సాబ్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాచర్ల వేంచేయుచున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల జనసేన నాయకులు బత్తుల బాబురావు, వకీల్ సాబ్. సీఎం చంద్రబాబు నాయుడు గారికి మాచర్లకు వేంచేయుచున్న సందర్భంగా స్వాగతం తెలియజేస్తున్న జనసేన నాయకులు బత్తుల బాబురావు, వకీల్ సాబ్. మాచర్లకు వేంచేస్తున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్న బీజేపీ మాచర్ల నియోజకవర్గం నాయకులు పోకూరి కాశీపతి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన మాచర్ల పట్టణానికి వస్తున్న అపర భగీరథుడు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్న బీజేపీ నాయకులు పోకూరి కాశీపతి.